Breaking news చూస్తున్నాం. రెండో విడత ల్యాండ్ పూలింగ్ పనులను ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. ఇక ఈ సందర్భంగా మంత్రి నారాయణ అయితే గ్రామస్తులు నిలదీశారు. చట్టబద్ధత ఎక్కడుంది అంటూ కూడా వారి ప్రశ్నలు వర్షం కురిపించారు. ఇక ఏపీ రాజధాని Amaravathi లో రెండో విడత భూమి సేకరణ ప్రక్రియ ఈరోజు ప్రారంభమైంది. మంత్రి నారాయణ, ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ తో కలిసి తుళ్లూరు మండలం వడ్లమానులో భూమి సమీకరణ ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఏపీ మంత్రి నారాయణ Amaravathi రాజధాని అభివృద్ధి రెండో విడత ల్యాండ్ పూలింగ్ ప్రక్రియపై కీలక ప్రకటన విడుదల చేశారు. 2014-19 మధ్య అనుసరించిన విధానంలోనే ప్రస్తుతం రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేపడుతున్నారు అని ఆయన స్పష్టం చేశారు. ఇందులో భాగంగా వడ్లమానులో 1937 ఎకరాలు, ఎండ్రాయిల్లో 2166 ఎకరాలకు సంబంధించి ఇప్పటికే నోటిఫికేషన్లు జారీ చేసినట్లుగా వెల్లడించారు. మొత్తం 7 రెవెన్యూ గ్రామాల పరిధిలో 16,666.57 ఎకరాల ల్యాండ్ పూలింగ్ కు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని ఈ ప్రక్రియ ద్వారా రాజధాని విస్తరణ వేగవంతం కానుంది అని మంత్రి వివరించారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు railway line, railway station, inner ring road మరియు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ వంటి భారీ ప్రాజెక్టులు రాబోతున్నట్టుగా వెల్లడించారు. మొత్తానికైతే ల్యాండ్ పూలింగ్ కి సంబంధించి ప్రక్రియను వేగవంతం చేశారు. అయితే రైతులు మాత్రం మంత్రిని అయితే నిలదీశారు. ఇక వడ్లమానులో ల్యాండ్ పూలింగ్ కార్యాలయాన్ని ప్రారంభించారు. వడ్లమాను గ్రామ సభలో ల్యాండ్ పూలింగ్ పై చట్టబద్ధతపై రైతులు ప్రశ్నల వర్షం కురిపించారు. చట్టబద్ధత ఎక్కడ ఉంది, అభివృద్ధి ఏది అంటూ కూడా వారందరూ నిలదీశారు. మూడేళ్లలో అభివృద్ధి గ్యారంటీ అని రాసిస్తారని కూడా రైతులు ప్రశ్నించారు. మొదటి విడతలో ల్యాండ్ పూలింగ్ తీసుకున్న చోట ఎంతవరకు అభివృద్ధి జరిగింది అని ప్రశ్నించారు. Amaravathi చట్టం ఉంది అని ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్ వెల్లడించారు. ఇక మూడేళ్లలో అభివృద్ధి జరగకపోతే కోర్టుకు వెళ్లే అవకాశం కూడా ఉంది అని తెలిపారు. వడ్లమానులో 1937 ఎకరాలు, ఎండ్రాయిలు 2166 ఎకరాల కోసం నోటిఫికేషన్ ని విడుదల చేశారు. ఇప్పటికే వేరువేరుగా నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇక మొత్తం 7 గ్రామాల్లో 16,666 ఎకరాల ల్యాండ్ పూలింగ్ కు అనుమతి లభించింది. మొత్తానికైతే రైతులైతే మంత్రి నారాయణ అయితే ప్రశ్నల వర్షం కురిపించారు. చట్టబద్ధత ఉందా అంటూ కూడా వారు నిలదీశారు. ఈ ల్యాండ్ పూలింగ్ కి సంబంధించి Amaravathi విషయంలో అయితే రైతులు చాలా అసంతృప్తితో ఉన్నారు. వారికి ఆశించిన మేరకైతే అభివృద్ధి జరగడం లేదు, అదేవిధంగా వారికి కూడా వ్యక్తిగతంగా న్యాయం జరగలేదు అంటూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ప్రకారం 50,000 మంది రైతులు ఇచ్చారు.
అనే అంశం మీద కేంద్ర ప్రభుత్వంతో నిరంతరం సంప్రదింపులు చేస్తున్నారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు దీని మీద వర్క్ చేస్తున్నారు. రాజధాని ఇక్కడే ఉంటుంది అనే అంశాన్ని గెజెట్ రూపంలో ప్రయత్నం చేస్తున్నారు. అది హోమ్ మినిస్టర్ గారి దగ్గర ఉందనేది మొన్న ఒక 3 మ్యాన్ కమిటీతో చెప్పారు.
మాకు అగ్రిమెంట్ లో కూడా కండిషన్ పెట్టకూడదు.
ఒక్క నిమిషం ఆగండి. రాజధాని చట్టబద్ధండి అది.
కాదండి, నేను అగ్రిమెంట్ చట్టబద్ధత అడుగుతున్నామండి.
ఒక్క నిమిషం. అగ్రిమెంట్ చట్టబద్ధత లేకపోతే 9.14 లేకపోతే అసలు కోర్టులో కేసులో నిలబడే కాదు. అది పక్కన పెట్టండి. ఇంకా రెండో
ఆ పేపర్తో ఏం సాధించలేదు కదా, మాడిఫై చేయండి అంటున్నామండి. నేను అనేది ఏంటంటే మీ మీద నమ్మకం కాదు, ప్రభుత్వం మారితే ఏంది పరిస్థితి అనే దానికి
సాధించకపోవడం ఓకే, ఒక్క నిమిషం. నీకు ప్రభుత్వం మారుతాం అనే పాయింట్ అనేది పక్కన పెడితే
ఇప్పుడు నాట్ అనే దానికి సమాధానం ఉండాలి కదా అని అడుగుతున్నాం అండి.
విను, నా మాట
మేము మంత్రి గారిని అడుగుతున్నాం. అదే
పూర్తిగా వినండి. మీరు అడిగిందని నేను సమాధానం చెప్తాను. ఆ ల్యాండ్ పూలింగ్ జరిగిన రోజుల్లో అభివృద్ధికి సంబంధించి ఇన్ని సంవత్సరాలు పట్టింది. ఇది సంబంధించి కొత్త ప్రాజెక్టులు వచ్చినాయి కాబట్టి ఈ ప్రాజెక్టుకు సంబంధించి మీ భూమి సేకరణ చేస్తున్న సందర్భంలో 3 సంవత్సరాల కంటే లోపే 3 సంవత్సరాల కంటే లోపే అభివృద్ధి చేసి చూపిస్తాము అనేది ఖచ్చితం, అందులో డౌట్ లేదు.
అదే మీరు హామీ ఇస్తున్నారని మేము అంటుంది అగ్రిమెంట్ లో పెట్టమంటున్నాం అండి. దాంట్లో తప్పేముంది అంటున్నాం మేము అడిగే దాంట్లో.
మీరు ల్యాండ్ పూలింగ్ 60 రోజుల లోపు మీ ఊర్లో
సేమ్ యాజ్ is గా ఇప్పుడు 2014లో మీరు భూ సమీకరణ చేసినప్పుడు ఏమైతే ప్రొఫార్మా పెట్టుకున్నారో ఆ ప్రొఫార్మా ప్రకారం 50,000 మంది రైతులు ఇచ్చారు. 33,000 ఎకరాలు ఇచ్చారు కదా. వాళ్ళందరూ న్యాయ పోరాటాలకు వెళ్ళారు కదా. వాళ్ళు అభివృద్ధి చేయగలిగారా? ఆ రోజు ప్రభుత్వాన్ని మెడలోంచి అభివృద్ధి చేయించుకోగలిగారా? ఫండింగ్ తో ప్రోగ్రెస్ చేయించుకోగలిగారా?
ఇప్పుడు మీ డౌట్
అట్లా చేయించుకోగలిగేటటువంటి చట్టం ఉండాలంటున్నాను నేను అడిగేది.
కానమ్మా, నేను చెప్పేది మీ డౌట్ ఏంటంటే ఆయన 3 రాజధానులు పాట వ్యక్తి, ఇక్కడ నుంచి రాజధాని తీసేస్తే మీకు వచ్చే అభివృద్ధి సంగతి మీకు డౌట్.
ఆ పరిహారం ఏంటని కండిషన్ పెట్టమంటున్నాం.
విను, నా మాట విను. అది రాజధాని ఎక్కడ ఉంటుంది, మార్చడానికి లేదని కేంద్ర ప్రభుత్వం చెప్తున్నాక ఇంకా అభివృద్ధి జరగకపోవాలనే పాయింట్ లేదు.
నేను అభివృద్ధి కార్యక్రమం గురించి దాని గురించి అడగలేదు, నేను అభివృద్ధి కార్యక్రమం గురించి అడుగుతున్నాను.
మీరే చెప్తున్నారు కదా సార్, 3 సంవత్సరాలు మేము చేసేస్తాం మీరే చెప్తున్నారు. ఆ ముక్క అగ్రిమెంట్ లో పెట్టండి అని అడుగుతున్నాం సార్.
3 సంవత్సరాల లోపల అభివృద్ధి చేసి ఇవ్వలేకపోతే ఈ పరిహారం ఇస్తామనేటటువంటి మాట
మీరు అందరూ ఇంటింటికి తిరిగి అందరూ ఇచ్చేస్తానని రాసి
ఏం సార్?
మరి
కాదు సార్, మీరు
ఏమన్నా
ఇప్పుడు 3 సంవత్సరాల లోపు అభివృద్ధి చేస్తామని నేను కూడా రిక్వెస్ట్ చేస్తాను. మీరు కూడా నాకు హామీ ఇవ్వండి.
ఏమని
అందరూ భూములు రాసి ఇచ్చేస్తాను. అందరూ అగ్రిమెంట్ గా మీరు అందరూ
అదే మీ కండిషన్స్ యాక్సెప్ట్ అయితేనే కదా మేము వదిలేది.
కాదు సార్, మా అందరి ముందరకు వచ్చింది
అది సిఆర్డీ యాక్ట్ లోనే ల్యాండ్ పూలింగ్ కంప్లీట్ అయిన తర్వాత 3 ఇయర్స్ లోపల చేస్తామని చట్టంలోనే ఉంది, మన చట్టంలో.
కాదు సార్, మన చట్టంలో ఉంది.
కాకపోతే నేను అంటుంది
మన చట్టంలో ఉంది సార్, కోర్టుకు వెళ్ళాం.
మీకు సమాధానం వచ్చినాక మళ్ళీ దాని మీద ఆర్గ్యూ చేయొద్దు.
కాదు
నేను ఇప్పుడు చట్టంలో పెట్టాలని చెబుతున్నా, పెట్టడానికి లేదని నేను అనుకున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నేను అంటే చట్టంలో స్ట్రెంత్ ఉంటే 2019 2024 మధ్యలో పని ఎందుకు చేయలేకపోయామంటున్నాను.
ఎంత ఉంది కాబట్టి రాజధానికి నిలిచింది. Court, high court, supreme court, ఏ కోర్టుకైనా కూడా నిలబడిన రాజధాని because of CRDA చట్టం పకడ్బందీగా ఉండబట్టి ప్రోగ్రెస్ జరగకపోవడానికి కారణాలు నేను చెప్పాను.
అంటే ప్రోగ్రెస్ జరగలేదు కదండి. ప్రోగ్రెస్
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
ప్రోగ్రెస్ జరగకపోవడానికి కారణాలు చాలా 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 పొలిటికల్ రీజన్స్
కాదు సార్, ఇదే చట్టం మీద
రాజధాని మార్చారు.
మేము అంటది ఏంటంటే ఎన్ని సర్కమ్స్ మేము అంటది ఏంటంటే
దానికి కేంద్ర ప్రభుత్వం మనకి సపోర్ట్ గా ఉంది. గెజిట్ ఇవ్వబోతాం.
సార్, మేము అనేది ఏంటంటే ఎన్ని సర్కమ్స్టెన్సెస్ వర్క్ డిలే అయిపోతే ఈ పరిహారం ఇస్తామని చెప్పేసి అగ్రిమెంట్ లో పెట్టండి. మీరు 3 సంవత్సరాలు అభివృద్ధి చేసి ఇస్తామన్నారు. 4 సంవత్సరాలు సమయం తీసుకోండి. 4 సంవత్సరాలు అభివృద్ధి చేయలేకపోతే పరిహారం పెట్టండి, భారమైన పరిహారం పెట్టండి.
ఇప్పుడు మీరు 3 సంవత్సరాలు అభివృద్ధి చేయకపోతే you can go to court of law.
అదే సార్, కండిషన్ పెట్టమంటున్నాం సార్ దాంట్లో.
అది సార్ చెప్తుంది. దీని మీద కోర్టు.